హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి ఇప్పుడే bigg Boss సీజన్ 8కి సంబంధించిన ప్రోమో వచ్చింది. దాంట్లో కూడా భారీ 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 ట్విస్టులు ఉన్నాయి. ఆ ట్విస్టులు ఏంటి అండ్ హౌస్లోకి వెళ్ళిన 7 మంది అబ్బాయిలు 7 మంది అమ్మాయిలు ఎవరు అనేది షార్ట్ అండ్ స్వీట్గా తక్కువ డ్యూరేషన్ ఉండేలాగా చెప్పేస్తాను నాన్ స్టాప్గా. ఫస్ట్ హౌస్లోకి వెళ్ళిన contestants పేర్లు చెప్పుకుందాం, తర్వాత ఆ భారీ ట్విస్టులు ఏంటో చెప్పుకుందాం, తర్వాత లాస్ట్లో ఆ ప్రోమోలో ఉండే దాన్ని బట్టి ఏంటి ఏం జరుగుండొచ్చు, ఈరోజు జరగబోయేది ఏంటి అనేది క్లియర్గా మాట్లాడుకుందాం. నెంబర్ 1, ఫస్ట్ contestants గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాం. ఆ వీడియోలో 11 మంది contestants, కన్ఫర్మ్డ్ contestants గురించి మాట్లాడుకున్నాం. ఇక ఒక ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురు ఎవరు అనేది కూడా మాట్లాడదాం. టోటల్గా 14 మంది పేర్లు, 14 మంది ఎవరెవరు, 7 మంది అబ్బాయిలు ఎవరు, 7 మంది అమ్మాయిలు ఎవరు చెప్పి తర్వాత వైల్డ్ కార్డ్స్లోకి వెళ్దాం. సో ఇదంతా బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉండాలంతా వీడియో కోసం సెట్ చేసామంటే, మన కొత్త ఇల్లు గృహప్రవేశం నిన్న జరిగింది. లాస్ట్ 3-4 డేస్ నుంచి నాన్ స్టాప్గా వర్షాలు అండ్ హౌస్ షిఫ్టింగ్ వర్క్లు జరుగుతూ ఉన్నాయి. స్టిల్ నేను అప్డేట్స్ ఇన్స్టాగ్రామ్లో ఇస్తూనే ఉన్నాను, నాన్ స్టాప్గా రీల్స్ చేస్తూనే ఉన్నాను. కాబట్టి కొంచెం టైట్గా ఉండబట్టి ఎక్కువ హెవీ వీడియోస్ చేయలేకపోయాను. ఇక్కడ నుంచి నాన్ స్టాప్ వీడియోస్ ఉంటాయి, ఇక్కడ ఏముండదు. హార్ట్ఫుల్గా నాకేమనిపిస్తుంది మాట్లాడతా, మనం వీడియోసే చేసుకుందాం, మన వీడియోసే చేసుకుందాం, ఓకేనా? గృహప్రవేశం కంప్లీట్ అయింది. Thank you so much. మీ అందరికీ జీవితం మొత్తం రుణపడే ఉంటాను. నేను బతికే లైఫ్ మీరు పెట్టిన భిక్ష, there is no doubt. ఇది ఇప్పుడు కాదు, నేను ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా ఆ పేరే చెప్పుకుంటా, మీ పేర్లే చెప్పుకుంటా. మీ వల్లే నా స్థాయి మారింది. Bigg Boss వీడియోస్ వల్ల, ఆ bigg Boss వీడియోస్ మీరు చూస్తూ నాకు భిక్ష వేయడం వల్లే నేను ఈ పొజిషన్లో ఉన్నాను. సో ఫైనల్ contestants ఎవరెవరంటే అభయ్ నవీన్, ఆల్రెడీ మీరు పెళ్లి చూపుల్లో చూసుంటారు. అభయ్ నవీన్ ఆయన ఒక కంటెస్టెంట్ వెళ్ళబోతున్నారు అబ్బాయిల్లో. నెక్స్ట్ నిఖిల్, కిరాక్ బాయ్స్లో ఉన్నాడు, ప్లస్ సీరియల్స్ చేస్తున్నాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు, చాలా ఫిట్గా కూడా ఉంటాడు. ఇతను one of the favourite contestants అయ్యే అవకాశం ఉంది. ప్రీ బజ్ అనమాట ఇది. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత తంగగా మాట్లాడతారో, తంగగా చేస్తారో చెప్పలేము. ఇక్కడ బయట ఉన్నంత మాత్రం లోపల ఉండాలని ఏం లేదు. ప్రస్తుతానికి పేపర్ మీద మాత్రం స్ట్రాంగ్ కంటెస్టెంట్. తర్వాత నాగమణికంఠ, ఇతను ఒక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్. ఇతనికి ఫాలోయింగ్ అంత ఎక్కువ లేకపోయినప్పటికి కూడా ఎందుకు తీసుకున్నారో అనేది లోపలికి వెళ్ళిన తర్వాత ఏమన్నా ఎక్స్ట్రా ఎలిమెంట్స్ ఏమన్నా ఇతనిలో ఉన్నాయా అనేది చూడాలి. మ్యారేజ్ కూడా అయిందంట, నేను మ్యారేజ్ కాలేదని చెప్పినాను, మ్యారేజ్ అయిందంట. మేబీ ఎక్స్ట్రా ఎలిమెంట్స్ ఏవో bigg Boss టీమ్ చూసుండొచ్చు. అంత ఈజీ గేమ్ తీసుకోరు. ఈ సాయి మణికంఠలో సంథింగ్ ఎక్స్ట్రాడినరీ ఏదో యాంగిల్ ఉంటుందని నేను అనుకుంటున్నాను, లేకపోతే తీసుకొని ఉండరు. సాయి మణికంఠ ఈయన కూడా వెళ్తున్నారు. సాయి కాదురా, నాగా, నీ అబ్బా, నాగమణికంఠ. నెక్స్ట్ వచ్చేసరికి శేఖర్ బాషా. ఆల్రెడీ చెప్పాను లాస్ట్ వీడియోలో కూడా, శేఖర్ బాషా షేక్ ఆడించే అవకాశం ఉంది. అది నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఎవరు చెప్పలేడు, నెగిటివ్ కూడా అవ్వచ్చు, కానీ నెగిటివ్ కూడా షేక్ ఆడిస్తాడు శేఖర్ బాషా అనిపిస్తుంది. ప్రీ బజ్ ఇది కూడా పేపర్ మీద మాత్రం. ఎందుకంటే ఈ శేఖర్ బాషా ఎంటర్ అవుతున్నాడు అని చెప్పినప్పటి నుంచి నాకు అబ్బా ఏమి కొడుతుందంటే, శేఖర్ బాషా ఎంటర్ అయ్యింది కదా, లావణ్యాన్ని కూడా మధ్యలో ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుంది, వాళ్ళిద్దరు అక్కడ చాలా ఇష్యూలు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ నిన్న 2-3 రోజుల నుంచి తమ్నేల్స్ చూసిన దాన్ని బట్టి అయితే లావణ్య శేఖర్ బాషా bigg boss కోసం ఇవన్నీ చేశాడు, చాలా కథలు పడ్డాడు, అది నేను చెప్తుందని తమ్నేల్స్ బట్టి అర్థమైంది. దీన్ని బట్టి ఈవిడ దీని గురించి మాట్లాడుతుంటే bigg boss టీం ఆవిడ అప్రోచ్ అయ్యే ఛాన్స్ కొట్టేయడానికి ఏం లేదు. అప్రోచ్ అయ్యి నువ్వు కూడా రామ్మా, ఏదైనా ఫైట్లు ఉంటే అక్కడ చేసుకుని అని చెప్పొచ్చు. వాళ్ళిద్దరు అక్కడ డిస్కస్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఓవర్గా మాట్లాడుకుంటారేమో ఇక్కడ అన్నప్పుడు చెప్పుతో కొట్టుకోవడం అట్లాంటి ఇట్లాంటి చేస్తారేమో అని మీకు డౌట్ రావచ్చు. అలాంటి చేసినప్పుడు కావాలంటే ఎడిట్ చేస్తారు, అన్నీ వేయకపోవచ్చు. కానీ ఆ ఇష్యూ రిలేటెడ్ వీళ్ళిద్దరు వెళ్ళినప్పుడు అటెన్షన్ గ్రాబింగ్ అయితే ఉంటుంది. మొత్తం స్టేట్ రెండు స్టేట్లు మరి నాయన వీళ్ళు లోపలికి వెళ్ళారా నాయన అని తిట్టుకుంటూనే చూసిన షో అది. కాబట్టి లావణ్య కూడా రావచ్చు అని నేను అనుకుంటున్నా. మేబీ ట్రై చేయొచ్చు, ఆవిడ వస్తారో లేదో తెలియదు. వస్తారు, ఎందుకు రారు, ఎవరైనా వస్తారు. డబ్బులు ఫేము వస్తుంది కాబట్టి రావడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే బయట మాట్లాడిన స్టూడియోలో మాట్లాడింది ఆడ మాట్లాడతాం, పోయేది ఏం లేదు కదా. అమ్మాయి ఎక్స్ట్రా నెగిటివిటీ ఎక్స్ట్రా ఏం వచ్చేది పోయేది ఏం లేదు, ఇంకా వచ్చేదే ఉంటుంది డబ్బులు. So next Nainika D dancer ఆవిడ. తర్వాత సరికి యష్మి గౌడ సీరియల్ యాక్ట్రెస్, ఆవిడ కూడా వెళ్తున్నారు. కిరాక్ సీత, ఈవిడ బాయ్స్ రా, ఏం బాయ్స్ రా, కిరాక్ సీత ఏ సినిమా అది? రే ఇదిరా రే నీకు గుర్తురాదా, ఇది మొన్న వచ్చింది కదా లవ్ స్టోరీ సినిమా, అది ఏంది ఇది, ఆనంద్ దేవరకొండ గారిది. ఆ సినిమా పేరు గుర్తురాలా, సారీ. సూపర్ హిట్ సినిమా, ఏమో బాగా నచ్చింది నాకు. ఏం సినిమా రా, నాకు కూడా గుర్తు రావట్లేదు. సో ఆ సినిమాలో ఆవిడ యాక్ట్ చేశారు. దయచేసి తిట్టుకోవద్దు, ఎందుకు గుర్తు రాలేదా అని. రే గుర్తొస్తే బాగుండ్రా. సరే ఆ సినిమాలో ఉంది, ఆ సినిమా పేరు గుర్తురాలేదు, సారీ, సడన్గా చేస్తున్న వల్ల. ఆవిడ ప్లస్ యూట్యూబ్ ఛానల్ ఉంది కిరాక్ సీత అని చెప్పేసి 7 Artsలో కూడా వర్క్ చేశారు ఆవిడ. నెక్స్ట్ వచ్చేసరికి బేబక్క, బెజవాడ బేబక్క ప్రోమోలో కూడా ఈవిడ షార్ట్ ఉంది. మీ కళ్ళల్లోకి చూడలేకపోతున్నాను సార్, ఎందుకని కొట్టుకొని వెళ్ళిపోతాననేసి ఆ డైలాగులు నాగార్జున గారికి చెప్తా ఉన్నారు ఆవిడ. నెక్స్ట్ వచ్చేసరికి విష్ణుప్రియ. ఈ సీజన్లో సింగర్ లేరు, బెజవాడ బేబక్కనే సింగర్. ఎందుకంటే బెజవాడ బేబక్క భయంకరమైన బాగా పాడతారంట ఆవిడ. ఆవిడని singer plus YouTuber plus comedian plus అన్ని రకాల ప్లస్ ప్లస్లు ఉన్నాయని తీసుకున్నారని స్టాక్. సో బెజవాడ బేబక్క. నెక్స్ట్ వచ్చేసరికి విష్ణుప్రియ గారు. విష్ణుప్రియ గారు one of the most favourite contestants అయ్యే అవకాశం ఉంది. పాజిటివ్ ఆర్ నెగిటివ్ మస్ట్ బాగా బజ్ వచ్చి కొంచెం టీఆర్పీ లేపడానికి, ఇలా లేపడానికి ట్రై చేసే అవకాశం ఉంది. ఈవిడ చుట్టూ bigg boss తిరిగే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆదిత్య ఓం గారు. ఆయన ఫేడ్ అవుట్ హీరో కాదు, ఇప్పటికీ కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాడు. కానీ కొంచెం లైమ్ లైట్లో లేడు ఈ మధ్యకాలంలో. లాహిరి లాహిరి సినిమాలో ఉన్నాడు ఆయన, ఇప్పుడు మళ్ళీ కనపడుతున్నాడు. మేబీ మిడిల్ ఏజ్ హీరోలాగా కాకుండా ట్రెండీ హీరోలాగా ఉంటాడా, మిడిల్ ఏజ్ హీరోలాగా కొంచెం అంటే పాతకాలంలాగా ఉంటాడా అనేది చూడాలా. నాకు తెలిసి ఆయన ఇన్స్టాగ్రామ్ పోస్టులు అయ్యి చూసిన తర్వాత కొంచెం ట్రెండీగానే ఉన్నారు తప్పించి ఆయన మిడిల్ ఏజ్ లాగా ఏదో ఏజ్ పెరిగినంత ఇదిగా అయితే లేడు, అంతే ఆవేశంగా ఉంటాడు అనుకుంటున్నాను. ప్లస్ ఫిజికల్లీ ఫిట్ కూడా. నిఖిల్ అండ్ ఆదిత్య ఓం వీళ్ళిద్దరు చాలా ఫిజికల్ ఫిట్. సో వీళ్ళిద్దరి మధ్య రైవలరీ వచ్చే అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ప్రేరణ కంబం, 12వ కంటెస్టెంట్. ప్రేరణ కంబం గురించి నేనే ఫస్ట్ చెప్పిన కంటెస్టెంట్ చెప్పిన రివ్యూవర్. ఎందుకంటే ఆవిడ కన్నడ బిగ్ బాస్లో మినీ bigg boss అని దాంట్లోకి వెళ్ళారు. దాంట్లో best player, best contestant, best player award కూడా ఇచ్చారు ఆవిడకి. సో ఆ బిగ్ బాస్కి వెళ్ళున్నారు కాబట్టి ఈవిడ తీసుకుంటారు అనుకున్నాను, తీసుకున్నారు. ఈవిడ కూడా bigg boss సీజన్ 8లోకి అడుగు పెడుతున్నారు. ఇది కొత్త నేమ్, నేను చెప్పలా, మిగతా వాళ్ళు చెప్పున్నారు. నాకు చెప్పడానికి ఒక్క పేరు వల్ల ఏం చెప్తామని చెప్పలేదు. 13th contestant వచ్చేసరికి పృథ్వీరాజ్ శెట్టి. ఈయన నాగపంచమి ఈ ఛానల్లోనే వస్తుంది, మా ఛానల్లోనే వస్తుంది. నాగపంచమి సీరియల్ హీరో. ఈయన ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఫిట్గా ఉన్నాడు. చూడడానికి యానిమల్ సినిమాలో హీరోలాగా, అర్జున్ రెడ్డి సినిమాలో హీరోలాగా గడ్డం పెంచి రగుడు లుక్లో అల్లాడిస్తున్నాడు. మనోడు ఫిజికల్గా ఫిట్ ఉన్నాడు కాబట్టి నిఖిల్, పృథ్వీరాజ్ అండ్ ఏనారు మన ఇందాక చెప్పినట్టుగా ఫిజికల్ ఫిట్ ఎవరురా, అది మర్చిపోయినా, ఆదిత్య ఓం గారు. వీళ్ళ ముగ్గురు మధ్య చాలా స్ట్రాంగ్ ఫైట్స్ ఉండే అవకాశం ఉంది టాస్క్లో. చాలా రోజుల తర్వాత bigg boss వీడియోస్ కొంచెం హడావిడిగా మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, అంతకుమించి ఏం లేదు. రేపు నుంచి చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి నబీల్ అఫ్రీది. నబీల్ అఫ్రీది ఈయన వరంగల్ డైరీస్. నాకు వరంగల్ సఫీ, వరంగల్ సఫీ అనే అప్డేట్ వస్తే ఈ వరంగల్ పేరుతో ఏమేమి ఉన్నాయి అన్నీ ఎతికినా ఇది మాత్రం దొరకలే. ఈయనకు 16 లక్షల పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలోవర్స్ ఉన్నారు. 4 లక్షల మంది ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్నారు. నబీల్ అఫ్రీది ఈయన bigg boss సీజన్ 8 హౌస్లోకి అడుగు పెట్టబోతున్నారు. ఇలా 7 మంది అబ్బాయిలు, 7 మంది అమ్మాయిలు వెళ్తున్నారు. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ గురించి మాట్లాడదాం. భారీ ట్విస్ట్లు ఏంటంటే హౌస్ ఆల్రెడీ మీరు ప్రోమోలో హౌస్ చూసుంటారు. ఆల్మోస్ట్ అన్ని సీజన్స్ హౌస్ లాగే ఓవర్ కలర్ఫుల్గా ఉంది. అన్నిటికంటే ఒక 10 రెట్టు, 10% ఓవర్ కలర్ఫుల్ ఎక్కువ అయిపోయింది అనిపించింది. చాలా కలర్స్ ఉన్నాయి, అవి మోస్ట్లీ ఇరిటేటింగ్గా ఫీల్ అవ్వడానికి పెట్టుంటారు అనేది నాకు అనిపిస్తుంది. చాలా ఇరిటేటింగ్ కలర్స్ అయితే భారీగా పెట్టున్నారు హౌస్ నిండా, మామూలు కలర్స్ కాదు. అదొకటి. భారీ ట్విస్ట్లు ఏంటంటే వైల్డ్ కార్డ్స్ ఈసారి చాలా ఉంటాయి. 6-7 వైల్డ్ కార్డ్స్ ఉండే అవకాశం ఉంది, 7-8 కూడా ఉండొచ్చు. వాళ్ళు ఓల్డ్ contestants కొంతమంది ఉంటారు, ప్లస్ న్యూ contestants కొత్తగా వచ్చే వాళ్ళు కూడా వైల్డ్ కార్డ్స్గా ఉండే అవకాశం ఉందనేది భయంకరమైన టాకు. దీంట్లో బర్రెలక్క లేటెస్ట్ సెన్సేషన్, పాజిటివ్గా ఉంది, నెగిటివ్ ఉంది. ఈ మధ్యకాలంలో చాలా నెగిటివిటీని ఎదుర్కొంటుంది అమ్మాయి. ఎందుకంటే ఎలక్షన్స్లో డబ్బులని, ఎలక్షన్స్లో అంటే అది అబండాలే లేకుంటే నిజాలు అబద్ధాలు మనకు తెలియదు, కానీ ఎలక్షన్స్లో డబ్బులు తీసుకున్నదని, ఎలక్షన్లో డబ్బుల కోసం ఎలక్షన్స్లో పోటీ చేస్తుందని. ఆ తర్వాత వచ్చేసరికి కొంతమంది పాజిటివ్గా ఒక అమ్మాయి ఉండి కూడా ఫైట్ చేస్తుంది, అమ్మాయి అయి ఉండి కూడా ధైర్యంగా పొలిటీషియన్స్ని ఎదుర్కొంటుంది, ధర్నాలు చేస్తుంది. ఇది ఈ పాజిటివ్ యాంగిల్ ఉంది, ఈ నెగిటివ్ యాంగిల్ ఉంది. టోటల్గా ఆవిడ చుట్టూ హైప్ అయితే ఉంది. ఈ హైప్ని బిగ్ బాస్కి వాడుకోవాలని వాళ్ళు ట్రై చేస్తున్నారనే టాకు. బిగ్ బాస్కి వైల్డ్ కార్డ్ ఎంట్రీగా బర్రెలక్క వచ్చే chances are very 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 high. Wild card ఎంట్రీగా ఎందుకు తీసుకోవచ్చు అని నాకు అనిపించింది, నా పర్సనల్ ఒపీనియన్ వచ్చేసరికి. ఇప్పుడు <clears throat> మీరు ప్రోమోలో చూసినట్టుగా 7 జోడీస్ వెళ్తున్నారు, ఒక్కొక్కరిని జోడీగా. ప్రోమోలో ఆల్రెడీ ఉంది, ఇది సింగిల్గా వెళ్ళట్లేదు. ఈసారి first time Bigg Boss Telugu హిస్టరీలో డబల్గా వెళ్తున్నారు ఎంట్రీ, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. దీనివల్ల లవ్ ట్రాక్లు ఏర్పడచ్చు, లవ్ ట్రాకులతో పాటుగా వీళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ పెరగచ్చు, వీళ్ళ మధ్య ఎనిమిటీ పెరగచ్చు. దాని రిలేటెడ్ టాస్క్లు పెట్టి ఈ జంటకి ఆ జంటకి ఆ జంటకి ఈ జంటకి గొడవలు అయ్యి ఫస్ట్ నుంచి గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఇలా జోడీలుగా వెళ్తున్నప్పుడు నార్మల్ సింగిల్గా వెళ్తేనే వాళ్ళు అతుక్కునేంత స్నేహం వచ్చేస్తుంది. జోడీలుగా వెళ్ళినప్పుడు ఇంకా ఫ్రెండ్షిప్ వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల ఈ ఫ్రెండ్షిప్ వల్ల వీళ్ళందరూ క్లోజ్ అవ్వడం వల్ల వైల్డ్ కార్డ్గా వచ్చిన వాళ్ళతో పెద్దగా క్లోజ్గా ఉండకపోవచ్చు, వాళ్ళకి కొంచెం హైప్ వచ్చే అవకాశం ఉంది, వాళ్ళకి కొంచెం సింపతి యాంగిల్ వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. ఈ బర్రెలక్క కూడా ఒక సామాన్యులు, ఒక కామన్ కేటగిరీలో వచ్చే కంటెస్టెంట్ లాంటి అమ్మాయి, ఎందుకంటే ఎప్పుడు టీవీ షోలో కనిపించలేదు కాబట్టి. ఇలాంటి కంటెస్టెంట్ నార్మల్ బ్యాక్గ్రౌండ్ నుండి పూర్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఈవిడ లోపలికి వచ్చినప్పుడు ఆల్రెడీ వాళ్ళు క్లోజ్గా ఉన్నప్పుడు ఈ అమ్మాయి ఎంట్రీ అయినప్పుడు ఒక చిన్న మాట బర్రెలక్క లాంటి కంటెస్టెంట్ అంటే తక్కువ చేసి చూస్తున్నారు అనేసి ఆ సింపతి యాంగిల్ వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. లేదా 7 జోడీస్ బాగా క్లోజ్గా ఉన్న టైంలో ఈవిడ ఎంట్రీ ఇచ్చినప్పుడు క్లోజ్గా లేకుండా ఈవిడతో పెద్దగా మాట్లాడకుండా ఉన్నా కూడా ఆ సింపతి యాంగిల్ వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. మేబీ ఈ యాంగిల్ ఏమైనా bigg boss టీమ్ థింక్ చేస్తుందేమో, నా అనాలిసిస్, నా ఊహ, నా థింకింగ్ అనమాట. ఏదేమైనా బర్రెలక్క వెళ్ళడం కూడా ఎక్స్ట్రా హైప్ని తీసుకొస్తుంది bigg boss సీజన్ 8కి. వస్తుందని నేను అనుకుంటున్నాను, వస్తుందా రాదు మీరు చెప్పాలా, వస్తే బాగుంటుందో లేదో కూడా చెప్పండి. నెక్స్ట్ శోభా శెట్టి గారు కూడా వచ్చే అవకాశం ఉంది. 4th week or 6th week or 8th week అట్లా థర్డ్ వీక్ నుంచి ఏదో ఒక వీక్లో, ఎక్కువ 4th వీక్లో వచ్చే ఛాన్స్ ఉందనేసి టాక్. శోభా శెట్టి గారు వచ్చే అవకాశం కూడా ఉంది వైల్డ్ కార్డ్ ఎంట్రీగా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా పాత కంటెస్టెంట్స్ చాలామంది పేర్లు వస్తున్నాయి బయటికి. వాళ్ళల్లో ఎవరైనా bigg boss సీజన్స్లో వెళ్ళిన కంటెస్టెంట్స్లో ఎవరైనా ఏ రోజైనా మీకు కనిపించవచ్చు, ఎవరైనా కనిపించవచ్చు హౌస్లో. అది 1 డే ఉంటారా 1 వీక్ ఉంటారా అనేది తెలియదు. అదనమాట ఈ ట్విస్ట్లు అయితే అవి. నెక్స్ట్ ట్విస్ట్లు ఏంటంటే ఈ సీజన్లో ఇది ట్విస్ట్లో నిజంగా ఉంటుందో లేదో నాకు తెలీదు, నా గెస్ అండ్ కొంచెం టాక్స్ బయట బజ్, బీభత్సమైన బజ్ వస్తుంది. బజ్ ఏంటంటే ఈ సీజన్లో క్యాప్టెన్స్ ఉండరేమో, క్యాప్టెన్స్ పేరు మీద క్యాప్టెన్స్ అనే వాళ్ళు లేకుండా క్యాప్టెన్కి బదులుగా వేరే పేరుతో ఇంకేదైనా ఉండొచ్చు అనేసి టాకు. అది ఏముండొచ్చు అని నా అనాలిసిస్ ఏంటంటే ఇప్పుడు ప్రోమోలో, మెయిన్ ప్రోమోలో ఈసారి వచ్చిన థీమ్ ఏంటి, జీనీ ఇలా బుర్ర తిప్పగానే అటు జీనీ రూపంలో నాకు సార్ వస్తారు, జీనీ డ్రెస్లోనే ఉన్నారు. సో కాబట్టి క్యాప్టెన్కి బదులుగా జీనీ అనే పేరు ఏమైనా వాడతారా? జీనీ వాడచ్చు, ఇంకొకటి ఏదైనా వాడచ్చు. అంటే ఒక పవర్ ఇచ్చే పర్సన్ లాగా వాడితే అవకాశం ఉంది అని నాకు అనిపిస్తుంది. ఇది యాజ్ పర్ the promo, ఇది జస్ట్ ప్యూర్ గెస్ అంతే. కాబట్టి ఏమవుద్ది, ఇప్పుడు క్యాప్టెన్సీ టాస్క్ లాగా genie, who is that genie of this week అన్నట్టుగా ఏదైనా టాస్క్లు పెట్టి ఆ పేరు ఏదైనా పెట్టచ్చు మేబీ. పెట్టేసి ఆ టాస్క్ అయిన తర్వాత ఆ జీనియో గీనియో ఎవరో ఒకరు పవర్ఫుల్ పర్సనాలిటీ ఆ టాస్క్లు గెలిచినోడు అయితే ఆ జీని వరాలు ఇస్తాడు లేదా శాపాలు ఇస్తాడు. సో ఎవరికి వరాలు ఇవ్వాలి ఎవరికి శాపాలు ఇవ్వాలి అని పెట్టినప్పుడు ఇద్దరికా ముగ్గురికా ఒకరికా, ఒకరికి శాపం ఇవ్వాలి ఒకరికి వరం ఇవ్వాలి. ఆ శాపం వరం అనేది వరాలు ఏ విధంగా ఉండొచ్చు, ఎక్స్ట్రా ఫుడ్ ఇవ్వచ్చు, ఈ వీక్ నామినేషన్లో లేకపోవడం అవ్వచ్చు, శాపాలు ఏమవచ్చు, ఎక్స్ట్రా ఫుడ్ లేకుండా బెడ్షీట్లు లేకుండానో అసలు ఏదో ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యేటట్టుగా బెడ్డే లేకుండానో బయట పడుకునేటట్టు లేకుండా ఫుడ్ లేకుండా ఉండేటట్టు లేదా డైరెక్ట్గా నామినేట్ అయ్యేటట్టు ఇలాంటివి శాపాలు. ఒక ఆయన జీని అయినా అంటే క్యాప్టెన్ ఇండైరెక్ట్గా ఆయన పర్సన్కి వరాలు శాపాలు ఇచ్చే పవర్ ఇస్తే దానివల్ల వీళ్ళందరూ ఒక బ్యాచ్ అవుతారు, వాళ్ళందరూ ఒక బ్యాచ్ అవుతారు, గొడవలు వచ్చే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వరాలకు సంబంధించిన టాస్క్, వరాలకు సంబంధించిన promo shorts Nagarjuna sir genie రూపంలో ఉన్నారు కాబట్టి అలా చేస్తారేమో అనేసి టాక్. క్యాప్టెన్కి బదులు పవర్ ఇచ్చేవాళ్ళు శాపాలు ఇచ్చేవాళ్ళలాగా అవ్వడానికి టాస్కులు ఉంటాయేమో అని నాకు అనిపిస్తున్నది. నెక్స్ట్ వచ్చేసరికి హౌస్లో వచ్చేసరికి 3 బెడ్రూమ్లు ఉన్నాయంట. 3 బెడ్రూమ్లు అది ఆల్రెడీ ప్రోమోలో కూడా మనకు అర్థమవుతుంది, హడావిడిగా చూపించినప్పటికి కూడా కొంచెం గెస్ చూస్తే క్లారిటీ ఉంది. ఆ 3 బెడ్రూమ్లు ఉండడానికి కారణం కూడా సీజన్ 7లో అలా ఉండి ఓవర్ వర్కౌట్ అయింది. గ్రూపులుగా డివైడ్ అయ్యి భారీ గొడవలు, ప్రతిరోజు గొడవలు ఉన్నాయి. అలాంటిదే ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టున్నారు. అందుకని 3 బెడ్రూమ్స్ ఉన్నాయట. యాక్టివిటీ రూమ్స్ మాత్రం 2 ఉన్నాయనేసి టాక్. ఇది ఆల్రెడీ అందరూ అప్డేట్ చేశారు, నేను అప్డేట్ చేయలేని పరిస్థితి, అన్నీ తెలిసినా కూడా అది మీరు అర్థం చేసుకోవాలా. సో టాస్క్లు కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు <coughs> జోడీల గురించి మాట్లాడదాం. ప్రోమోలో ఏముందంటే బేబక్క ఒక కామెడీ డైలాగ్ వేసింది. ఆ తర్వాత మన శేఖర్ బాషా వచ్చేసరికి bigg boss ఎనిమీస్ ఈసారి అన్నాడు. ఎనిమీస్ ఎందుకనంటే 8 కదా, bigg Boss 8, ఎనిమీస్ రైమింగ్లో చెప్పాడు అనమాట. 8 ఎనిమీస్ ఇలా జరగబోతుంది, లోపలికి నన్ను గెలికారు అంటే నేను టైటిల్ కొట్టేసుకొని వచ్చేస్తాను అని. మనోడి క్యారెక్టర్ అదేనయ్యా, అంటే టైటిల్ కొడతాడో లేదో తెలీదు. మనోడి బిహేవియర్ ఏంటంటే 100 మంది వచ్చినా నోట్లో అంటే తుపుకు తుపుకు ఊసినా చెప్పుతో కొట్టినా భరించగలిగేంత స్టామినా ఉందని అద్భుత. మరి నేషనల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్స్లో, టీవీ ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో చెప్పుతో కొడితే ఒక అమ్మాయి ఒక్క మాట మాట్లాడకుండా నోట్లో నుంచి అదుపు తప్పకుండా మాటలు వచ్చాయి కానీ ఏమి మాట్లాడాల. అంతే పద్ధతిగా అవతల లాయర్ తిడుతున్నా అట్లా ఉన్న పర్సనాలిటీ bigg Boss 8లో హౌస్ లోపల కూడా అతను చెప్పిన పాయింట్ కూడా అదే. అందరూ నన్ను కానీ తక్కువ అంచనా వేసినా నన్ను ఏమన్నా అంటున్నా టైటిల్ కొట్టేసుకుని వస్తాను అంటే అతను మాటలకి కంట్రోల్ తప్పి మాట్లాడే మైండ్ సెట్ కాదేమో, ఆచితూచి మాట్లాడతాడు, కొంత ప్లానెడ్గానే వెళ్తున్నాడు bigg Boss 8 కానీ అనిపించింది ఈ డైలాగ్ వల్ల కూడా నాకు. చూడాలి ఎలా ఉంటుందో. తర్వాత సరికి జంటలు జంటలుగా వెళ్తున్నారు, ఎవరెవరు ఏజెంట్ అనేది మనం గెస్ట్ చేయలేం, జమ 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 వెళ్ళిపోయారు. సో ఒక్కొక్కరు జంటలు జంటగా వెళ్ళడానికి రీజన్స్ ఏమై ఉంటాయంటే నేను ఇందాక చెప్పినట్టుగా లవ్ ట్రాక్లు కావచ్చు, ఎనిమిటీ కావచ్చు, తర్వాత ఫ్రెండ్షిప్ క్లోజ్నెస్ కావచ్చు, ఇవి ఏదో ఒకటి అవ్వచ్చు. ప్లస్ వెళ్ళిన తర్వాత ఈ జోడీలు జోడీలకి టాస్క్లు పెట్టచ్చు ఫస్ట్లోని. ప్లస్ నాని గారు వచ్చారు మూవీ ప్రమోషన్ కోసం, ఆ తర్వాత ఈయన వచ్చారు మన రాణా గారు వచ్చారు, ఆ తర్వాత అనిల్ రావిపూడి గారు వచ్చారు. ఇప్పుడు మెయిన్ తమ్నేల్ టాపిక్లోకి వద్దాం. ఎవరైనా ఒకరు బయటికి వెళ్ళిపోతున్నారా, ఒకరు bigg Boss 8, ఒకరు అవుట్ అని పెట్టాను చూసారా. ఎందుకంటే ఆ ప్రోమోలో ఏముంది, అనిల్ రావిపూడి గారు ఏమన్నారు, మీలో ఒకరిని ఈ సీజన్ మొత్తం turns of twists of talls ఇది ఇది అని అన్నారు.
దాన్ని బట్టి ఒకరిని బయటికి వెళ్ళిపోతున్నారు, ఒకరిని వెళ్ళిపోయి లాటరీ టికెట్ ప్రకారం లాటరీ ద్వారా వేరే వాళ్ళని పంపిస్తారని అది చాలా ఫన్నీగా మాట్లాడతారు అనిల్ రావిపూడి గారు. అందుకని ఊరికే ఫన్నీగా జోక్ వేసి ఉంటారు తప్పించి ఇంపాసిబుల్. ఎందుకంటే లాటరీ ద్వారా లోపలికి పంపిస్తారనే పాయింట్ కానీ చెప్పకుండా ఉండంటే కొంచెం సీరియస్గా ఉండేది ఆ ప్రోమో. లాటరీ లాగా కాకుండా ఒకరిని ఎలిమినేట్ చేస్తున్నాము ఈరోజు ఫస్ట్ డేనే, ఇంకొకరు రేపు ఎల్లుండో ఇంకొకరి గురించి మాట్లాడకుండా ఉండుండా కూడా కొంచెం సీరియస్ ఉండేదేమో జనాల దృష్టిలో, మేబీ ఏమన్నా ఉండదేమో అని. కానీ అలా కాకుండా మిమ్మల్ని ఒకరిని పంపించేసి లాటరీ ద్వారా ఒకరిని ఎంట్రీ చేస్తామనేది జస్ట్ ఆయన ఫన్నీగా చెప్పుంటారు, అంతకుమించి అది ఏమీ లేదు. నాకు తెలిసినంత వరకు ఈ రోజు ఎలిమినేషన్ లేదు, అది ఆల్రెడీ అందరికీ తెలిసినా ఉండాలంటారు, నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. నేనేదో సపరేట్గా దాన్ని తమ్మునే లేచి చెప్తున్నా, అంతకుమించి ఏం లేదు. సో ఈరోజు ఒకరి అవుట్ అనేది జరగదు, యాజ్ పర్ the ప్రోమోలో ఉన్నంత సీన్ అయితే ఉండదు. అది ఇంతవరకు జరిగింది. ఈరోజు జరగబోయేది ఇది. హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు, ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఏదైనా చిన్న చిన్న టాస్క్లు పెట్టేసి ఆ తర్వాత నాకు సార్ వచ్చి రేపు నెక్స్ట్ సండే కలుద్దాం అని చెప్తారు, అంతే. అంతకుమించి ఏం లేదు. contestants లిస్ట్ చెప్పాను, వైల్డ్ కార్డ్స్ ఎవరెవరు రావచ్చు అనేసి చెప్పాను. మీకేమనిపిస్తుంది, ఏ కంటెస్టెంట్ అదరగొడతారన్న ఫీలింగ్ అయితే వచ్చింది అనేది కామెంట్ చేయండి. నిఖిల్ మాత్రం కొంచెం ఇంప్రెసివ్గా ఉండే అవకాశం ఉంది అని అనిపించింది నాకు. మీరు ఎపిసోడ్ చూడండి, ఇంకా ముందు ముందు ఎవరెవరు బాగా ఆడతారు ఎవరెవరు బాగా ఆడరు చూద్దాం. నేను కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే ఇది స్టార్టింగ్ డేస్లో చెప్తాను, నేను ఏది ఊరికి చెప్పను, అస్సలు చెప్పను. నేను చెప్పానంటే దాని వెనక ఏదో ఒకటి ఉంటుంది. కొన్ని చెప్పలేక ఎలా చెప్పాలో అర్థం కాక కొన్ని అలా వదిలేస్తూ ఉంటాను. అది సంథింగ్ ఎక్కడో కూడా ఏదో రకంగా జరుగుద్ది కాబట్టి ఊరికి అట్లా చెప్తాను అనమాట. అర్థం చేసుకోండి, ఇండైరెక్ట్గా చెప్తుంటాను అప్పుడప్పుడు. Thank you. So by mistake నేను 13 మంది contestants చెప్పాను. సో సోనియా ఆకుల చాలా ఇంప్రెసివ్గా ఆకులు ఇసిరేసి మరి సోనీ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మరీ చెప్పాను కాబట్టి అది జనాలకి ఎక్కువ ఉంటుందని అనుకున్నాను, ఏంటో అది చెప్పకుండా వదిలేసాను ఆవిడ పేరు. సో సోనియా ఆకుల 14th contestant. లాస్ట్లో ఎడిట్ చేసి దాన్ని క్లబ్ చేసి పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ అగైన్ వీడియో చేశాను. ఆ వీడియో అప్లోడ్ చేసి కూడా మళ్ళీ అది డిలీట్ చేసి ఇంకో వీడియో క్లబ్ చేసి పెట్టాల్సి వస్తుంది. సో 14th contestant Sonia Akula, 7 members అబ్బాయిలు, 7 మెంబర్స్ అమ్మాయిలు వస్తున్నారు. అండ్ కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి, అండ్ మీకు ఎవరు ఇంట్రెస్టింగ్ ఉన్నారో కామెంట్ కూడా చేయండి. Thank you so much, love you all. Me blessings కావాలి.